మరి అభ్యుదయ ఫౌండేషన్ మనమందరం చూసినటువంటి ఆదర్శ నాయకులు కీర్తిశేషులు జైపాల్రెడ్డి గారి సోదరులు మన మధ్యలో ఉన్నారు. వారిని ఒక మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను పద్మారెడ్డి గారిని.
విద్యా ప్రతిభా పురస్కారాల కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి వందే మాతరం ఫౌండేషన్ వ్యవస్థాపకులు రవీందర్ గారికి మరియు మాధవరెడ్డి గారికి, ఇంకా సంస్థ ఎంతోమంది కార్యకర్తలు అందరికీ నా వందనాలు. ఎందుకంటే వాళ్ళు గత ఇరవై సంవత్సరాలుగా ఈ రంగంలో ప్రభుత్వ బడులే ఉద్ధరణే ధ్యేయంగా చాలా చక్కని పని చేస్తున్నారు. వాళ్ళ స్ఫూర్తితో నేను కూడా ఒక ఎనిమిది పది సంవత్సరాల నుంచి వ్యాపార రంగాన్ని నుంచి వైదొలిగిన తర్వాత ఈ యొక్క ముఖ్యంగా మారుమూల గ్రామం అయినటువంటి మాడుగుల్లో ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాలకు మేము స్థలం ఇచ్చి పెద్ద బిల్డింగు సిఎస్ఆర్ ఫండ్స్ తోటి కట్టినా కానీ అది వృధాగా ఉంటే దాని ముప్పై మంది విద్యార్థుల నుంచి ఈనాడు రెండు వందల ముప్పై మంది మండలంలోని విద్యార్థులు ఆ కళాశాలలో చదువుకుంటున్నారు. దాంట్లో సగం మంది పైగా అమ్మాయిలు. మా మండల కేంద్రం రవాణా సౌకర్యాలు కానీ ముఖ్యంగా పెద్ద పెద్ద గ్రామాలకు లేనప్పటికీ బస్సులు ఏర్పాటు చేసి ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడి కూడా రవాణా సదుపాయం కల్పించినందువల్ల ఈ యొక్క ఫలితం వచ్చింది. దాంతోపాటు కరోనా ముందు, కరోనా తర్వాత దాతల సహకారంతో, వందే మాతరం ముఖ్య సహకారంతో ఒక రెండు సంవత్సరాలు హాస్టల్ నడిపి ముఖ్యంగా విద్యార్థుల సంఖ్య పెంచడానికి అది ఎంతో తోడ్పడింది. అప్పుడు ముప్పై మంది ఉన్న వాళ్ళు ఆ సంవత్సరం రెండు వందలు, ఇప్పుడు రెండు వందల ముప్పై మంది బాలబాలికలు చదువుకుంటున్నారు. అయితే ఈ కాలేజీతో పాటు మండలంలో ముఖ్యమైన స్కూల్స్కి, అన్ని స్కూళ్ళకి మౌలిక సదుపాయాల కోసం ప్రభుత్వంతో కానీ, మా చేతనైనంత వరకు నా స్వయంగా కానీ, మా ట్రస్ట్ ద్వారా అభ్యుదయ భారత్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా సహాయం చేస్తూ ఇప్పటికీ మాడుగుల హై స్కూల్ కూడా ఎంతో అభివృద్ధి చెందాలని ప్రయత్నిస్తున్నాము. దాంతోపాటు గ్రామంలో, మండలంలో ఉన్న చాలా పాఠశాలలకు మేము సహాయం చేశాం. దాంతోపాటు అమెరికాలో ఉన్న డాక్టర్ రవీందర్ రెడ్డి, వెంకట్రామరెడ్డి వాళ్ళ సహకారంతో ఎన్నో కార్యక్రమాలు, ముఖ్యంగా ముప్పై మూడు పాఠశాలల్లో ముప్పై మూడు డిజిటల్ టీవీలు కూడా పిల్లల చదువు నిమిత్తము ఏర్పాటు చేయడం జరిగింది.